అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో మార్పులకు సిద్ధపడాలి. వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలున్నవి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తప్పవు. ఉద్యోగులకు అదనపు పని బాధ్యతలు చికాకు కలిగిస్తాయి. ఆర్థికంగా మరింత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. బంధు మిత్రులతో కలుస్తారు. చేపట్టిన పనుల్లో అవాంతరాలు ఉంటాయి. కొత్త వస్తువులు, నగలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు సదావకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు తొలగుతాయి. బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. దైవ సేవ కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. గృహ వివాదాలు ఉండవచ్చు. గృహ కొనుగోలులో అనుకూలమైన దానికంటే ఎక్కువ ఖర్చు చేయవద్దు. మీరు ఎంచుకున్న మార్గంలో కొనసాగండి. మీరు సమాజంలో ఉత్తమ వ్యక్తుల నుండి పూర్తి ప్రయోజనం పొందుతారు. కుటుంబంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. భవిష్యత్తులో మీకు మంచి లాభాలు వస్తాయి. తల్లికి కొన్ని పాత జబ్బులు తిరిగి రావచ్చు. వ్యక్తిగత జీవితంలో ప్రేమ మరియు సామరస్యం ఉంటుంది. పని నాణ్యతతో పాటు పనికి సంబంధించిన గడువులను కూడా గుర్తుంచుకోవాలి. కొన్ని పనులు పూర్తి కాకపోవడం వల్ల మీ మనసు కొద్దిగా కలత చెందుతుంది. ఈరోజు ఉదయం మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. మీ ప్రియమైన వ్యక్తి తన హృదయం దిగువ నుండి మిమ్మల్ని ప్రేమిస్తాడు. మీకు ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి. మీరు ఎక్కువగా ఆలోచించడం మరి సమయాన్ని వృధా చేయడం మీ పని సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే కొంత అసమ్మతి ఉంటుంది. మీరు మీ మనసులోని ఏదైనా కోరిక గురించి మీ తండ్రితో మాట్లాడవచ్చు. సుదూర ప్రయాణానికి వెళ్లే వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.